బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ను టీమిండియా 2-0తో క్లీన్ స్వీప్ చేసింది. కాన్పూర్ వేదికగా జరిగిన రెండో టెస్టులో అసాధారణ ప్రదర్శన కనబరిచిన భారత్ 7 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఫలితం అసాధ్యమనుకున్న ఈ మ్యాచ్లో టీమిండియా అటాకింగ్ గేమ్తో విజయాన్ని అందుకుంది. Team India head coach Gautam Gambhir వ్యూహాత్మక నిర్ణయాలతో ఆశించిన ఫలితాన్ని సాధించింది. ఈ సిరీస్ గెలుపుతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025 పాయింట్స్ టేబుల్లో తమ అగ్రస్థానాన్ని పదిలం చేసుకుంది. ఈ విజయంపై భారత ఆటగాళ్లు సంతోషం వ్యక్తం చేశారు. మ్యాచ్ ముగిసిన క్షణం ఒకరినొకరు హగ్ చేసుకుంటూ విషెస్ చెప్పుకున్నారు. Team India head coach Gautam Gambhir Kohli hug చేసుకుని అతన్ని ప్రత్యేకంగా అభినందించాడు. ఈ దృశ్యం నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. మూమెంట్ ఆఫ్ the day అంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. గతంలో విరాట్ కోహ్లీ, గౌతమ్ గంభీర్ మైదానంలోనే చాలాసార్లు గొడవ పడ్డారు. అంతేకాకుండా సమయం దొరికినప్పుడల్లా గంభీర్ కోహ్లీపై విమర్శలు గుప్పించేవాడు. ఐపీఎల్ 2023 సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్ మెంటర్గా ఉన్న గంభీర్ విరాట్ కోహ్లీతో మైదానంలోనే గొడవ పడ్డాడు. అప్పుడు ఈ విషయం చాలా హాట్ టాపిక్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.